ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం అలాగే అడ్డతీగల రాజవొమ్మంగికి సంబంధించి ఏదైతే ఈ యొక్క రోడ్డు ఉందో ఈ రోడ్డు సమస్య గత 20 సంవత్సరాల నుంచి కూడా పట్టి పీడిస్తుంది ప్రజల్ని. అయితే దీనికి సంబంధించి ఎన్నో ఉద్యమాలు జరిగినాయి, ఎన్నో కార్యక్రమాలు జరిగినాయి. దీనికి సాక్షాత్తు ప్రత్తిపాడు ఎమ్మెల్యే ఎలక్షన్కు ముందు గోడ కట్టి ఈ రోడ్డు మేము నిర్మిస్తాం మా ప్రభుత్వం వస్తే అని చెప్పేసి అన్నారు. ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ రోడ్డు శాంక్షన్ అయ్యింది, వేసేస్తున్నాం అని చెప్పేసి కొబ్బరికాయలు కొట్టడం కూడా జరిగింది. కానీ ఈ రోడ్డు సమస్య ప్రభుత్వం వచ్చి సుమారు 1.5 సంవత్సరం గడుస్తున్నా కూడా ఈ రోడ్డు సమస్య రోడ్డు సమస్యగానే ఉండిపోయింది. దీని మీద ఇటీవల కాలంలో అనేక వార్తలు అధికార న్యూస్లో రావడం జరిగింది. అలాగే చాలామంది ఉద్యమాలు కూడా చేయడం జరిగింది. దీనికి సంబంధించి గతంలో ఏదైతే జడ్డంగన్నవరం, రవణయ్యపేట, రాయవరం, అలాగే కిమ్మూరు, తూర్పు లక్ష్మీపురం ఇలాగా 5 గ్రామాలకు సంబంధించిన యువత నడుం బిగించి ఇక్కడికి వచ్చి ఒక ధర్నా చేయడం జరిగింది. ఇప్పటి వరకు రోడ్డు గురించి పట్టించుకునేది ఇటు కూటమి ప్రభుత్వం కానీ అలాగే పాలక పక్షాలు కానీ, అంటే ఈ రోడ్డుకు సంబంధించి ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు. ఒక నియోజకవర్గం వచ్చి ప్రత్తిపాడు నియోజకవర్గం, ఒక నియోజకవర్గం వచ్చి రంపచోడవరం నియోజకవర్గం. ఈ ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా రోడ్డు దుస్థితి పట్టించుకోవట్లేదు. ఇప్పటికే కూటమి ప్రభుత్వంలో జనసేన కానీ బీజేపీ కానీ అలాగే ఈ యొక్క తెలుగుదేశం ప్రభుత్వం ఏదైతే ఉన్నాయో ఈ మూడు కూడా వాళ్ళ పదవుల కోసం కొట్టుకోవడం, ఆ పదవుల కోసం రోడ్డు ఎక్కడం తప్ప ఈ రోడ్డు సమస్య మీద మాత్రం ఇప్పటి వరకు ఎవరు కూడా పట్టించుకున్న పాపాలు పోలేదు. దీనికి సంబంధించి ఎవరైతే ఇక్కడ ఉద్యమకారులు ఉన్నారో గిరిజన ప్రాంతాల నుండి కూడా అనేక మండలాల నుంచి ఈ యొక్క రోడ్డు సమస్యని తేల్చుకుంటే మేము ఉద్యమం చేపడతామని చెప్పేసి ఒక 5-6 రోజుల నుంచి రోడ్డు సమస్య తీర్చుకుంటే మేము రోడ్డు నిర్బంధిస్తామని చెప్పేసి వీళ్ళంతా కూడా సోషల్ మీడియాలో వైరల్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ప్రత్తిపాడు పోలీసు అలాగే అడ్డతీగల రాజవొమ్మంగికి సంబంధించిన పోలీసు భారీగా మోహరించి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వాహనాలు వెళ్లకుండా ఇప్పటికే కట్టడి చేయడం జరిగింది. ఈ కోవలో ఏదైతే బాధితులు ఉన్నారో, ఈ రోడ్డు బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఇక్కడ టెంట్ వేసుకొని వందలాదిగా ఇక్కడికి తరలి వచ్చి కలెక్టర్ అలాగే ఎమ్మెల్యేస్ వచ్చి మాకు హామీ ఇస్తేనే కానీ ఇక్కడ నుంచి కదిలేదు లేదని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరు అది చెప్పి అసలు ఈ రోడ్డు సమస్య ఏంటి, ఎందుకని ఈ యొక్క నాయకులు పట్టించుకుంటలేదు?
నా పేరు వంతు బాలకృష్ణ, దండకారణ్య విమోచన సమితి సౌత్ రీజియన్ ప్రెసిడెంట్ని. ముఖ్యంగా మరి ఏజెన్సీకి ముఖద్వారం అనేటువంటి మన రమణయ్యపేట నుండి మన ఏజెన్సీ ప్రాంతం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుండి మనం చూసుకుంటే ఈ రోజున రోడ్డు పాపంపేట వరకు ఈ రోడ్డు చాలా అధ్వానంగా ఉంది. జడ్డంగన్నవరం కాదు, పాపంపేట వరకు కూడా చాలా అధ్వానంగా ఉంది. అలాగే మన రమణయ్యపేట నుండి ఇటు రాజవొమ్మంగి వరకు చూసుకుంటే చెరుకంపాలెం వరకు కూడా చాలా వరస్ట్ ఉంది. ఎక్కడ చూసినా గోతులు. ఈ గోతులు ఎలా ఉన్నాయంటే చెరువులను తలపిస్తున్నాయి.
ఈ రోడ్లో ప్రయాణం చేసే ప్రయాణికులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉద్యోగస్తులు కూడా నిరంతరం ప్రయాణం చేస్తున్నారు. అలాగే ఆరోగ్య సమస్యల మీద పేషెంట్లు, అలాగే వ్యాపారస్తులు, రకరకాల వర్గాలు ఈ రోడ్డు గుండా ప్రయాణం చేస్తున్నారు. అలాగే ఈ ప్రాంతానికి ఏలేశ్వరానికి కనెక్ట్ అయ్యి 3 మండలాలు ఉన్నాయి: వై రామవరం, అడ్డతీగల, రాజవొమ్మంగి. ఈ మండలాల్లో సుమారు 370 గ్రామాల ప్రజలు ఈ రహదారి ద్వారానే వివిధ దైనందిన కార్యక్రమాలు కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ నుండే సరుకులు ఈ ప్రాంతాలకి సప్లై అవుతాయి. మరి ఇటువంటి కీలకమైన ప్రాంతంలో ఈ రోడ్డు ఎంత అధ్వానంగా ఉన్నదంటే ఈ రోజున ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ పాలక ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ప్రజల్ని గొర్రెల్లాగా చూస్తున్నారు. ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చినా ఈ రోడ్డు మేము నిర్మిస్తాము, ఏ ఎమ్మెల్యే వచ్చినా సరే హామీ ఇస్తూ ఈ రోజున ప్రజల్ని గత 20 సంవత్సరాలుగా ప్రజల్ని మభ్యపెడుతూ ఈ రోడ్డు నిర్మిస్తామని హామీలు ఇచ్చి గాలికి వదిలేస్తున్నారు. ఈ ప్రాంతంలో అనేక వర్గాలు, రైతులు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు. అలాగే అత్యవసర పరిస్థితుల్లో మరి వైద్య సదుపాయం కోసం కాకినాడ, రాజమండ్రి వెళ్ళవలసిన పేషెంట్లు, ఇలాంటి రకరకాల సమస్యలతో సతమతున్న వాళ్ళు ఉన్నారు. మరి వీళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి ఏనాడైనా ఈ ప్రభుత్వం కనీసం ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అయినా సరే ఈ రోడ్డు నిర్మిస్తామని కనీసం స్పష్టమైన హామీ ఇవ్వడం లేదు. కనీసం ప్రజాప్రతినిధులైనా, ఎమ్మెల్యేలైనా, సర్పంచులైనా, లేదంటే ఎమ్మెల్యేలైనా ఎవరు కూడా మరి స్పందించాలి. మరి స్పందించని పక్షంలో మరి తీవ్రమైన ప్రభుత్వానికి గుణపాఠం చెప్పవలసి ఉంటుంది, తిరుగుబాటు తప్పదని హెచ్చరిస్తున్నాం.
దీనికి సంబంధించి మీరు ఏదైతే ప్రభుత్వ అధికారులు ఉన్నారో వాళ్ళని అలాగే ప్రస్తుత పాలకుల్ని ప్రశ్నించడం జరిగిందా? అంటే మెమరాండం రూపంలో ఏమైనా ఇచ్చారా?
గత 20 సంవత్సరాలుగా ప్రజలందరూ కూడా ఈ ప్రజా సంఘాలు కానీ, ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీలు కానీ, ప్రజాప్రతినిధులు కూడా వీళ్ళు కూడా ప్రభుత్వానికి నివేదించడం జరిగింది. ఈ సమస్య ఎంత దారుణంగా ఉందని ప్రత్యక్షంగా రోడ్డు కూడా అధికారులు వచ్చి పరిశీలించడం జరిగింది. కానీ ప్రభుత్వంలో చలనం లేదు. ఎందుకంటే ఈ ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవా, లేదంటే చేసేవాళ్ళు లేరా అన్నది ఏమీ అర్థం కాని పరిస్థితి, అయోమయంలో పరిస్థితి ఇప్పుడు నెలకొని ఉంది.
Thank you అండి, thank you. ఇది పరిస్థితి ఇక్కడ మనం చూసాం కదా, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి కొట్టొచ్చినట్టు కనబడుతుందని చెప్పేసి ఇక్కడ ఒక నాయకులు చెప్పడం జరిగింది. అలాగే ఏదైతే ఈ రోడ్డు సమస్య ఎప్పటికప్పుడు ఉద్యమాలు చేయడం ఇవన్నీ చేయడం జరుగుతుంది, కానీ రోడ్డు అయితే మాత్రం నిర్మించట్లేదు. అందుకే రోడ్డు వేసే వరకు, ఖచ్చితమైన హామీ ఇచ్చే వరకు ఇక్కడ నుంచి కదిలేదు లేదని చెప్పేసి డైరెక్ట్ టెంట్ వేసి పలు గ్రామాల నుంచి ఇక్కడికి ప్రజలు వచ్చి స్వచ్ఛందంగా ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. దానికి నాయకత్వం వీళ్ళు వహిస్తున్నారు. అలాగే మరో మహిళ ఉన్నారు, ఆవిడ అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఈ రోడ్డు సమస్య ఏంటి?
అందరికీ నమస్కారం. నా పేరు భారతి, బీజేపీ నాయకురాలుగా ఉన్నాను.
గత 15 సంవత్సరాల నుంచి కూడా ఈ రోడ్డు అధోగతి పాలైపోయింది. అది అందరికీ తెలిసిందే. రోడ్డు వేయట్లేదు, రోడ్డు వేయట్లేదని మేము ఎన్నిసార్లు పోరాడినా సరే దానికి ఫలితం లేకపోయింది. నేను రెవెన్యూ సెక్టార్ని ఒకటే ప్రశ్నిస్తున్నాను. ఈ చుట్టుపక్కల ఇంచుమించు 18 క్వారీలు ఉన్నాయి. అంటే 18 క్వారీల్లోని ఎన్ని పర్మిషన్స్ ఉన్నాయి? అంటే 2 ఎకరాలు ఎకరం పర్మిషన్తో కొండకు కొండ ఖాళీ చేసేస్తున్నారు ఇక్కడ. అంటే ట్రైబల్ యొక్క ఆస్తిని, ట్రైబల్కు రావాల్సిన ధనాన్ని లాగేసుకుంటున్నారు. దానివల్ల 20 టన్నులు తీసుకువెళ్లాల్సిన ఒక లారీ ఒక 80 టన్నులు 100 టన్నులు తీసుకువెళితే రోడ్డు పరిస్థితి ఎట్లా ఉంటుంది? ఇది అసలు ట్రైబల్ ఏరియాకి అనుసంధానంగా ఉన్న రోడ్డే కానీ క్వారీలకు సంబంధించిన లారీలు, పెద్ద పెద్ద బుల్డోజర్లు, పెద్ద పెద్ద జేసీబీలు ఇవన్నీ ఈ రోడ్లో రావడం వల్ల విపరీతమైన పెద్ద పెద్ద గుంతలు చేరి మీరు చూస్తూ ఉన్నారు. ఒక్కొక్క గుంతలో కేజీ కేజీ చేపలు, రొయ్య పిల్లలు వేసి మేము పెంచుకోవాల్సిన పరిస్థితి. అంటే మాకు దారి లేదు నడవడానికి. ఎన్నిసార్లు మేము నిర్ణయించుకున్నా ఇక్కడ ఎంఆర్ఓ గారితో చెప్తే అంతా కూడా నాన్ ట్రైబ్స్ కబంధ హస్తాల్లోనే నడుస్తూ ఉంది ఇక్కడ క్వారీలన్నీ. ట్రైబులు మాత్రమే పేరుకి, ఆడి పేరు మీద ఉన్నదన్న సంగతి కూడా మా ట్రైబ్స్ తెలీదు. పేరు మాత్రమే ఉంటుంది. లక్షల కోట్లు కొల్లగొడుతూనే ఉంది ట్రైబుల్ ఆస్తి అంతని. రోజుకి ఇన్ని టన్నులు మాత్రమే ఈ రోడ్డు మీద వెళ్ళాలని ఉంటుంది. రాత్రుళ్ళు పగలు 7 రోజులు 24 గంటలు కూడా లారీలు విపరీతంగా తిరుగుతూ ఉంటాయి. ఒక లారీ వెళ్ళిందంటే ఎంత పొల్యూషన్ జరుగుతుంది.
అంటే యాక్చువల్గా లారీలు ఏవైతే తిరుగుతున్నాయో వాళ్ళు ఈ యొక్క గుంతల్లో కనీసం మట్టి వేస్తే సరిపోతుంది కదా, ఎందుకు వేయట్లేదు అంటారు?
అసలు లారీలు అన్నెందుకు తిరగాలి? ఒక ట్రైబల్ ఏరియాలో ఒక 10 లారీలు తిరగలేని చోట ఒక 100 లారీలు ఒక రోజు తిరుగుతూ ఉంటే రోడ్డుల పరిస్థితి ఇట్లా కాకపోతే ఎలా అవుతాయి? ఇది ఎవరికి తెలియకుండా జరుగుతుందా? ఏ రెవెన్యూ సెక్టర్కి తెలీదా? యువతల ఈ కాకినాడ కలెక్టర్ గారికి తెలీదా? యువతల అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ గారికి తెలీదా? ఇదంతా వాళ్ళకి తెలిసే జరుగుతుంది. ఇక్కడ ఇన్ని లారీలు తిరుగుతూ ఉన్నాయి, ఇంతమందిని ఇబ్బంది పెడతా ఉన్నారు. దానివల్ల ఇంతమంది అనారోగ్యం పాలవుతున్నారు. పొల్యూషన్ ఇంత విడుదల చేస్తుంది. ఈరోజు వర్షం వచ్చింది కాబట్టి పొల్యూషన్ లేదు. వర్షం రాని పరిస్థితుల్లో ఒక లారీ వెళ్ళిందంటే ఎంత దుమ్ము వస్తుంది, దానివల్ల ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు. ఎదురుగుండా వచ్చిన దుమ్ము కళ్ళల్లో పడి వెనకాల మోటార్ సైకిల్ పడిపోయిన సిచ్యువేషన్స్ చాలా ఉన్నాయి. ఆ కేసులు ఇదే గవర్నమెంట్ హాస్పిటల్స్లో చేరిన స్థితిలో ఉన్నారు. తల పగిలిపోయి చనిపోయిన ఆడవాళ్ళు ఉన్నారు. ఇవేమి గవర్నమెంట్ స్థాయికి వెళ్ళట్లేదా? అంటే అదే గవర్నమెంట్ హాస్పిటల్లోనే కదా వీళ్ళు ఎందుకు అడ్మిట్ అయ్యారు అనేది రాస్తారు. అంటే అది కూడా పనిచేయడం లేదా? అంటే మీ యొక్క ఉద్యోగాలు ఆ రకంగా నామవాస్తకంగా చేస్తున్నారా?
Thank you అమ్మా, thank you. ఇది పరిస్థితి మనం చూసాం కదా. ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో, కూటమి ప్రభుత్వంలో బీజేపీ నాయకురాలే సాక్షాత్ ఈ రోడ్డు కోసం ఆ ధర్నాలో వీళ్ళకి మద్దతుగా రావడం జరిగింది. బీజేపీ కానీ జనసేన కానీ తెలుగుదేశం కానీ కూటమిగా ఉన్నాయో వాళ్ళు ఎవరూ పట్టించుకోవట్లేదని సాక్షాత్తు గతంలో ఒక టీడీపీ నాయకుడు మన అధికార న్యూస్లోనే తెలపడం జరిగింది. ఇప్పుడు మనం సాక్షాత్తు బీజేపీ నాయకురాలని మాటల్లో కూడా ఉన్నాం. ఇది ట్రైబుల్కి చెందాల్సిన ఆస్తులు ఏవైతే ఉన్నాయో క్వారీలు, వాటిని కొంతమంది పెత్తందారీ వ్యవస్థ లాక్కొని వాళ్ళకే తెలియకుండా ఈ క్వారీలు వ్యాపారం చేస్తున్నారని కూడా ఆరోపించడం జరిగింది. దీని కారణంగానే ఈ యొక్క క్వారీల వల్లే ఈ రోడ్లు ఛిద్రం అవుతున్నాయి. వీటిని నిలుపుదల చేసి వెంటనే దానికి సరిపడ్డ రోడ్డు వేయాలని చెప్పేసి ఇక్కడ ఆరోపించడం జరిగింది. అలాగే లోదడ్డి సర్పంచ్ లోత రామారావు ఉన్నారు, తను అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈ యొక్క కార్యక్రమం చేయడానికి గల కారణం ఏంటి?
ఈ యొక్క కార్యక్రమం చేయడానికి గత 15 ఏళ్ల నుంచి ఈ రోడ్డు మేము ఇట్లాగనే చూస్తూ ఉన్నాం. ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం వచ్చినా వేస్తుందేమని ఆశపడతా ఉన్నాం. ఇప్పుడు ఏ ప్రభుత్వాలు అయినప్పటికీ గత తెలుగుదేశం ప్రభుత్వం టర్మ్ అయిపోయింది, తర్వాత గవర్నమెంట్ వచ్చింది, మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చింది. కానీ మేము వేస్తుంది అని చెప్పి మేము ఆశలు పడి ఇప్పుడు వరకు వచ్చి రాగానే కొబ్బరికాయ కొడితే ఆశపడ్డాం, చూసాం. సంవత్సరంన్నర అయ్యింది, ప్రభుత్వాలు వేసేటట్లు లేవని చెప్పి మేము అధికారులకు కూడా విన్నవించడం జరిగింది. ఇంతకు ముందే విద్యార్థులు స్టూడెంట్ యూత్తో కూడా కార్యక్రమం జరిగింది. దానికి అంత ముందు మేము కూడా కార్యక్రమం చేయడం జరిగింది. వెంటనే రంపచోడవరం ఎమ్మెల్యే గారు కూడా ఆ విషయాన్ని మేము తెలియజేయడం జరిగింది. తెలియజేసిన తర్వాత మా పరిధికి సంబంధించి పిఓ గారు సీసీ రోడ్డు వేస్తారట అని చెప్పి ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చున్నారు. పిఓ గారి దగ్గరికి వెళ్తే పిఓ గారు చేయలెత్తేసే పరిస్థితి వచ్చింది. అట్లాగనే 8వ తారీఖు నేను kakinada జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళా. కలెక్టర్ గారు కూడా నా పరిధిలో లేదని గవర్నమెంట్ నిధులు ఇస్తేనే మేము వేయగలం తప్ప అని చెప్తా ఉంది. ఆ ఆర్ఎన్బి ఎస్సీ గారు కూడా అదే చెప్పి ఉన్నారు. ఈ పరిస్థితుల్లో నిధులు రావాలి, రోడ్డు సమస్య పరిష్కారం అవ్వాలంటే రోడ్డుకు అడ్డంగా కూర్చోవడమే పరిష్కారం అని చెప్పి ఈరోజు మేము ఇక్కడికి రావడం జరిగింది. దయచేసి ఈ రోడ్డు యొక్క ప్రాధాన్యతని అధికారులు ప్రభుత్వానికి తెలియజేసే ఈ విషయంలో మాత్రం విఫలమయ్యారు. ఈ రోడ్డు ఎన్ని గ్రామాలకు సంబంధించింది, ఎన్ని మండలాలకు సంబంధించింది? ఏలేశ్వరం నుంచి గుంటూరుపాలెం ఏజెన్సీ ముఖద్వారమైనటువంటి రహదారి, ఈ రహదారి అవతలున్నటువంటి గ్రామాల్లో 2 సిహెచ్లు, 6 పిహెచ్లు, వందలాది మంది రోజు ఈ ప్రాంతం నుంచి హాస్పిటల్కి వెళ్తా ఉన్నారు. ఇటువంటి ప్రాధాన్యతను మాత్రం గుర్తించట్లేదు. ఒక రోడ్డుకు డబ్బులు రావాలనేది చూస్తూ ఉంది. అందుకే మేము ఈ రోజు డబ్బులు ఎందుకు రావో, ప్రభుత్వాలు రోడ్డు ఎందుకు అయ్యావో తాడో పేడో తేల్చుకోవడానికి ఈ రోజు మేము ఇక్కడ కూర్చోవడం జరిగింది.
ఇప్పుడు ఏదైతే ఈ యొక్క రోడ్డు మీద మీరు అందరూ కూర్చొని టెంట్ వేసి ఆపడం జరిగింది. ఏదైతే పోలీసు డిపార్ట్మెంట్స్ ఉన్నాయో అటు వాళ్ళని ఇటు వాళ్ళని రాకుండా వాళ్ళు పరిధిలో వాళ్ళు కార్యక్రమం చేస్తున్నారు. అయితే అందుకనే ఇప్పుడు ట్రాఫిక్ అయితే ఇబ్బంది లేదు కాబట్టి మీరు ఇప్పుడు టెంట్ వేసి కూర్చున్నారు. ఎన్ని రోజులు ఆపగలరు? అలాగే మీకు ఎవరు రావాలి ఇక్కడికి? ఎవరు వచ్చి హామీ ఇవ్వాలి?
రోజులు ఎన్ని రోజులు అనేది ప్రభుత్వం చెప్పాలి. ఎన్ని రోజులు కూర్చుంటామనేది ప్రభుత్వం చెప్పుద్ది. మాకు కాకినాడ జిల్లా కలెక్టర్ గారు రావాలి, అల్లూరి జిల్లా కలెక్టర్ గారు రావాలి, రంపచోడవరం ఎమ్మెల్యే గారు రావాలి, ప్రత్తిపాడు ఎమ్మెల్యే గారు రావాలి, అట్లాగనే కాకినాడ జిల్లా R&B అధికారులు రావాలి.
అప్పటి వరకు మీరు ఇక్కడే ఉంటారు.
అప్పటి వరకు ఇక్కడే ఉంటాం, కదిలేదైతే లేదు. కదిలేదైతే ఎన్ని రోజులైనా మేము ఇక్కడే ఉంటాం.
Thank you అండి, thank you. ఇది పరిస్థితి మనం చూసాం కదా. ఏదైతే ఈ యొక్క ప్రభుత్వానికి సంబంధించిన ప్రభుత్వ అధికారులు అంటే జిల్లా స్థాయి అధికారులు, అటు రంపచోడవరం కలెక్టర్, ఇటు కాకినాడ జిల్లా కలెక్టర్ ఇరువురు రావాలి. అలాగే ఏదైతే రెండు నియోజకవర్గాలకు సంబంధించిన రంపచోడవరం ఎమ్మెల్యే, అలాగే ప్రత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే, వీళ్ళంతా అధికారులు, అలాగే R&B అధికారులు, వీళ్ళంతా వచ్చి ఖచ్చితమైన నిర్దిష్టమైన ప్రణాళికను వీళ్ళకి చూపించుకుంటే ఖచ్చితంగా మేము ఈ రోడ్డు నుంచి అయితే కదిలేదు లేదు, అరెస్టులకు కూడా సిద్ధమని చెప్పేసి ఇక్కడ తెలపడం జరిగింది. అలాగే మరొక వ్యక్తి ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, మీ పేరు అది చెప్పండి.
నా పేరు కొంగర మురళీకృష్ణ అండి. నేను జడ్డంగి సర్పంచ్ని, అలాగే రాజవొమ్మంగి సర్పంచ్ సమైక్య అధ్యక్షుడిని, అలాగే YSRCP state youth wing general సెక్రటరీని అండి. అయితే మనకి ఈ రోడ్డు ఇంచుమించు లేదంటే 15 సంవత్సరాల నుంచి ఎవరు వచ్చినా సరే ఇలాగే ఉంది. ఎంతోమంది యాక్సిడెంట్లు అయిపోయి చనిపోవడం జరుగుతుంది. అలాగే ఎంతోమంది క్షతగాత్రులు అయిపోయారు, ఎంతోమంది గర్భిణీ స్త్రీలు ఇబ్బంది పడ్డారు. ముఖ్యంగా అది కాకుండా ఇక్కడ వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఈ రోడ్డు నుంచి ఉన్నతాధికారులు కలెక్టర్ గారు కానీ ఎవరు వెళ్ళే స్థితి లేదు. ఎందుకంటే ఈ రోడ్డు ఏమవుతుందంటే అల్లూరు జిల్లాకి చివరవుతుంది, అలాగే మన కాకినాడ జిల్లా చివరవుతుంది. ఇక్కడికి ఏ అధికారులు కలెక్టర్ స్థాయి అధికారులు రాకపోవడం వల్ల ఇలా వదిలేస్తున్నారు. నిజంగా వాళ్ళు కంటిన్యూగా తిరుగుంటే ఈ రోడ్డు ఎలా ఉండేదా?
అంటే గతంలో ఈ రోడ్డు వేయడానికి ఒక కాంట్రాక్టర్ వైసీపీ గవర్నమెంట్లోనే కాంట్రాక్ట్ తీసుకోవడం జరిగింది. అప్పుడు వేస్తున్నట్టు తూతీ మంత్రంగా నటించారు. ఇప్పుడు అదే కాంట్రాక్టర్కి ఇవ్వడం వల్ల ఆ కాంట్రాక్టర్కి సరైన ప్రణాళికలు సూచించకపోవడం వల్ల గతంలో ఏవైతే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో నిధులు వెచ్చించారో ఆ నిధులు పూర్తి స్థాయిలో ఇవ్వకపోవడం వల్ల రోడ్డు ఆగిపోయిందని చెప్పేసి కాంట్రాక్టర్ కూడా పలువురికి తెలపడం జరిగింది. దీని మీద మీరేమంటారు?
అంటే ఏంటంటే ఏదైనా కాంట్రాక్ట్ ఎక్కడ జరిగిందో లోపన్న తెలియదు, కానీ అంటే ప్రజలకి ఇది ఎమర్జెన్సీ, మీకు ప్రాణాలతో ఉన్న కనెక్షన్ ఇది. ఖచ్చితంగా ఏ ప్రభుత్వం ఉన్నా ఎవరున్నా సరే ఖచ్చితంగా ఈ రోడ్డు వేయవలసింది. ముఖ్యంగా ఏంటంటే ఈ రూట్లో అధికారులు కలెక్టర్ స్థాయి అధికారులు తిరగకపోవడం వల్ల ఈ రోడ్డు పరిస్థితి ఇలా ఉంది. అదే ఒక జిల్లా కలెక్టర్ కంటిన్యూగా ఈ రోడ్డు మీద తిరగవలసి ఉంటే ఈ రోడ్డు ఇలా ఉండేదా? అది కాకుండా ఇంకోటి ఏంటంటే ఈ రోడ్డు మనం ఇలా ధర్నా చేసిన ప్రతిసారి ఏదో ఒక తట్ట మట్టి ఎటు జేసీబీ వచ్చి తిప్పుతారు, తిప్పి అది ఎవరు డిపార్ట్మెంట్ వాళ్ళు తిప్పుతారు. దానికి ఓ 2 లక్షలు ఎంతో బిల్లు చేసుకుంటారు. 10 లక్షలు 2 లక్షలు ఖర్చు పెట్టి 10 లక్షలు బిల్లు చేసుకుంటారు. వాళ్ళకి బాగుంటుంది. ఇలా ధర్నా చేయడం వల్ల వాళ్ళకి మేలు జరుగుతుంది తప్పితే ప్రజలకు ఏం మేలు జరగట్లేదు. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఈ రోడ్డు పరిస్థితి ఎలా ఉందంటే, ఈ రోడ్డు అంట ప్రయాణించి అవతల పక్క వెళ్ళామనుకో, ఎవరింటికైనా చుట్టాలింటికి వెళ్ళామనుకో బాగున్నామని అడగరు. రోడ్డు ఎలా ఉంది, రోడ్డు ఎప్పుడు వేస్తారు, ఎప్పుడైనా పొరపాటున ఏమైనా రావాల్సి వచ్చిందనుకో, ఒక గర్భిణీ స్త్రీని వాళ్ళ పుట్టింటికి ఇక్కడ తీసుకురావాలంటే వాళ్ళ అత్తూరు పంపడా భయపడుతున్నారు. ఏంటంటే మధ్యలో ఏమవుతుందని ఎంతోమంది పడిపోవడం ఈ రోడ్లో. ఏదో ప్రమాదం జరిగితే ఎక్కడ ఏదవుద్దో, ఈ దారంటే వెళ్తే ఏ ప్రమాదం అవుతుందో అంత భయంకరంగా ఉంది ఈ road.
Thank you sir, thank you. ఇది పరిస్థితి మనం చూసాం కదా. ఈ రోడ్డు మీద అయితే మాత్రం ఇక్కడ నుంచి టెంట్ తీసేది లేదు, కదిలేది లేదని చెప్పేసి ఇక్కడ గిరిజన ప్రాంత వాసులు అలాగే వీరికి మద్దతుగా అనేక మంది స్టూడెంట్ ఫెడరేషన్స్ వాళ్ళు కూడా వచ్చారు. ఈ యొక్క నిరసనలో భాగస్వామి అయ్యారు. ఇక్కడ నుంచి టెంట్ తీసేదైతే మాత్రం ఖచ్చితమైన హామీ రావాలని చెప్పేసి వాళ్ళు తెలపడం జరిగింది. దానికి సంబంధించి ఎస్ఎఫ్ఐ లీడర్ ఎవరైతే ఉన్నారో తనని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈ రోడ్డు సమస్య ఏంటి?
నా పేరు చవాకు నరసింహమూర్తి, నేను ఎస్ఎఫ్ఐ ప్రత్తిపాడు మండల కార్యదర్శి. అయితే ఈ రోడ్డు గత 20 సంవత్సరాలుగా ఏ ప్రభుత్వం వచ్చినా సరే ఇక్కడ ఓట్ల కోసం వస్తున్నారు తప్ప ఇక్కడ రోడ్డు వేయడానికి ఏ ప్రభుత్వం కూడా ముందుకు రావట్లేదు. అయితే ఇదే రోడ్లో ఎంతో మంది స్టూడెంట్స్ వెళ్తూ ఉన్నారు, ఎంతో మంది వర్కర్స్ వెళ్తూ ఉన్నారు. అయితే ఇదే రోడ్లో ఎంతో గోతులు కాపాడుతూ ఉన్నాయి. వీళ్ళు రాజకీయాలు చేసుకుంటున్నారు తప్ప ఇదే రోడ్లో టెంటైర్ లారీలు 50 టన్నులు 60 టన్నులతో ఇదే వాహనాలు వెళ్తూ ఉన్నారు. అదే అర్జెంటుగా ఆ రోడ్డు వేయకపోతే మాత్రం మేము ఇదే ఉద్యమం మాత్రం ఆపం. అలా ఏంటంటే విద్యార్థులు రాత్రి 9, 7 గంటలకి వాహనాలు వస్తూ ఉన్నాయి. 24 గంటలు అదే టెంటల్ లారీలు వెళ్తూ ఉన్నాయి. విద్యార్థులకి ఏమన్నా అయితే అలానే వర్కర్స్కి ఏమన్నా అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ అని చెప్పి మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఓట్ల కోసం అయితే మా గిరిజన ఏరియాలో మీరు రావద్దు, ఓట్ల కోసం అయితే మీరు మా దగ్గరికి వచ్చి అడుక్కోవసరం లేదు. మేము మీ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నాం, మీ ఆఫీసుల చుట్టూ తిరిగి కలెక్టరేట్లు చేస్తూ ఉన్నాం, జిల్లాల అధికారులు సమాచారం ఇస్తూ ఉన్నాం. కనీసం రోడ్లు పట్టించుకోవట్లేదు. కానీ మీరు మాత్రం వస్తూ ఉన్నారు, వెళ్తూ ఉన్నారు, కారుల్లో వెళ్తారు, ఆఫీసుల్లో కూర్చుంటారు, ఏసీల్లో కూర్చుంటారు. కానీ ఆగస్టు 16న విద్యార్థులందరూ ఆందోళన చేస్తే ఈ ప్రభుత్వం ఏం చేస్తుందని అడుగుతూ ఉన్నాం. నిన్న కాకుండా సూపర్ 6 అని పెట్టి రోడ్లు వేసాము, మేము బాగా వేసామని చెప్పి చెప్తా ఉన్నారు. సూపర్ 6లో ఇది కూడా రాసుకోవాలని చెప్తా ఉన్నాం. అర్ధగంటల నుంచి yeleswaram నుంచి వెళ్ళే రోడ్లు సూపర్ 6లో వేసుకోండి. సూపర్ 6లో ఏం వేసుకుంటారంటే గోతులు, పెద్ద పెద్ద గోతులు కాపాడుతూ ఉన్నాయి. దీనికి రోడ్డు వేయండి. రోడ్డు వేయకపోతే ఇదే ఏరియాలో ఉన్న వాళ్ళు అందరూ కూడా సమాధానం చెప్పాలి. కలెక్టర్ గారికి సమాధానం చెప్పకపోతే ఆందోళన చేస్తామని చెప్తా ఉన్నాం. ఇదే ఒకవేళ ఎవరికైనా ఏమైనా ఎమర్జెన్సీ పర్పస్ మీద వస్తే మేము కాకినాడ వెళ్ళాలంటే మాకు 50 కిలోమీటర్లు అండి. కానీ మేము రాజమండ్రి వెళ్ళి మళ్ళీ కాకినాడ రావాలంటే మాకు 120 కిలోమీటర్లు పాస్ అవుతుంది. ఈ లోపు ఎవరికైనా ప్రాణాపాయం జరుగుతూ ఉంటే గవర్నమెంట్ ఏం చేస్తుందని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. కానీ కనీసం కనీసం ఈ కూటమి ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ఈ కూటమి ప్రభుత్వం కనుక ఇదే కనుక కొనసాగిస్తే విద్యార్థులతో ఆందోళన చేస్తామని చెప్తా ఉన్నాం. ఇదే రోడ్లు మా ప్రాణాలు పోయినా పర్లేదని చెప్తా ఉన్నాం. కానీ ఈ రోడ్డు పడకపోతే ఎమ్మెల్యే గారు నిలదీస్తా ఉన్నాం. ఎమ్మెల్యే గారు, ప్రత్తిపాడు ఎమ్మెల్యే గారు, మీరు గుర్తుపెట్టుకోండి, మీరు మీ ఓట్ల కోసం మీరు రావద్దు. మా గిరిజనులు మీ ఓటు కోసం అయితే అసలు రావద్దు. మాకు రోడ్డు వేసి మీరు సమాధానం చెప్పండి. టెంటల్ లారీలు వస్తూ ఉన్నాయి, టెంటల్ లారీ ఆపైనా మీరు రోడ్డు వేసుకోండి, లేదంటే వేరే రోడ్డు వేసుకోండి తప్ప మా రోడ్లు మీరు పాడు చేయవద్దు. ఉన్న రోడ్లు వదిలేసి ఎక్కడ లేని రోడ్లలో వాళ్ళింటికానే రోడ్లు, వాళ్ళింటికానే కళ్ళ రోడ్లు వేసుకుంటూ ఉన్నారు. కానీ ఎంతో మంది ఈ రోజు ఇదే రోడ్లు సాగిస్తూ ఉన్నారు. కనీసం కనీసం పట్టించుకుని ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వాన్ని చెప్తా ఉన్నాం. ఇదే కానీ కంటిన్యూ అయితే విద్యార్థులు మాత్రం ఖబర్దార్ కూటమి ప్రభుత్వం చెప్తా ఉన్నాం.
Thank you, thank you. ఇది పరిస్థితి. మనం ఒక యువకుడి ఆవేదన కూడా ఆలకించాం. ఏదైనా కూడా యువత తలుచుకుంటే మహా ఉద్యమం అవుతుందని చెప్పేసి ఎస్ఎఫ్ఐ నాయకుడు ద్వారాగా మనం ఈ యొక్క తెలుసుకోవడం జరిగింది. అలాగే రాజోమంకి ఎంపీపీ ఉన్నారు, ఆవిడ వచ్చారు. చెప్పండి అమ్మా.
నా పేరు గోము వెంకటలక్ష్మి అండి, రాజవొమ్మంగి ఎంపీపీ. నేను ఈరోజు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అంటే పత్తిపాడు నియోజకవర్గం, అలాగే రంపచోడవరం నియోజకవర్గం ప్రజలు ఇటు 7 మండలాలు ఇటు ప్రత్తిపాడు చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ 11 మంది ఈ 7 మండలాల నుంచి వచ్చిన ప్రజలు అందరూ కూడా ఈ రోడ్డు ఈ రహదారి నుంచే కాకినాడ పిహెచ్సి, కాకినాడ హాస్పిటల్ కానీ అలాగే రాజమండ్రి కానీ వెళ్ళాలంటే చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి ఈరోజు ఆల్రెడీ సంవత్సరం నుంచి కూడా ఇక్కడ ఈ ధర్నాలేంటి ఉద్యమాలన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. మరి గత ప్రభుత్వం చేయలేదని ఈ ప్రభుత్వానికి మరి మద్దతు ఇచ్చిన ఈ ప్రజలకి మరి ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందో మరి ఈరోజు ప్రజలందరూ కూడా రోడ్డు మీదకి రావడం జరిగింది. అంటే ప్రజల్ని ఈరోజు నమ్మక ద్రోహం చేశారా ఏంటనేది తెలియట్లేదు. ప్రతి ఒక్కరూ కూడా ఎంత బాధపడుతున్నారంటే ఈరోజు చూసుకుంటే చాలా శిశు మరణాలు కూడా ఈ రూట్లో వెళ్ళేటప్పుడు జరుగుతూ ఉన్నాయి. మా రాజవొమ్మంగి మండలం అలాగే అడ్డతీగల మండలం చూసుకుంటే ఏమైనా ఎమర్జెన్సీ కేసులు ఏమైనా వెళ్ళాలనుకుంటే ఇటు రిఫరల్ చేయడానికి కూడా అక్కడ ఉన్న డాక్టర్లు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎందుకంటే ఈ మధ్యలో ఈ రహదారులు ఏం జరుగుద్దా అనేసి వెళ్ళడానికి పేషెంట్ కూడా భయపడుతున్నారు. అంటే ఈ రూట్లో వెళ్ళొద్దు సార్, వెళ్తే మేము చచ్చిపోయి ఇంటికి వస్తాము, మా బాడీ ఇంటికి వస్తుంది డెడ్ బాడీ అని ఆ స్టేజ్లోకి వచ్చేసింది ఈరోజు. అంటే అటు మనం నర్సీపట్నం వెళ్ళాలి, అక్కడికి వెళ్తే ఎక్కువగా మనకి ప్రైవేట్ హాస్పిటల్ ఉన్నాయి, అక్కడ డబ్బులు ఖర్చు పెట్టుకోలేని పరిస్థితి అంత దారుణంగా ఉంది. మరి ఈ గవర్నమెంట్ స్పందించాలి. ఈ గవర్నమెంట్ స్పందించకపోతే ఇక్కడ ఉన్న ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఆల్రెడీ కొబ్బరికాయలు కొట్టడం కూడా జరిగింది. అంటే కొబ్బరికాయలు ఎందుకు కొట్టారు అంటే ఈ రోడ్డు నిర్మాణం కాదా అంటే ఏం చేస్తున్నారు అంటే ప్రజలకి నమ్మించడానికే మీరు కొబ్బరికాయలు కొడుతున్నారా? నేను ఇద్దరు ఎమ్మెల్యేలు అడుగుతా ఉన్నాను. అంటే ప్రజల బాధలు మీకు పట్టవా? ఈరోజు ఇంతమంది వచ్చారు, ఈ రోజు ఇంతమంది ప్రజల్లోకి ఎప్పుడైనా ఈ ఇద్దరు ఎమ్మెల్యేలు వచ్చి ఇక్కడ ఏంటి ఏం జరుగుతుందని ఒకసారి అడగాలి కదా, ప్రజలకి వాళ్ళ సమస్యలన్నీ తీర్చాలి కదా. అంటే ఏం పట్టదా అని అడుగుతున్నాను నేను. ప్రజలకు కూడా చాలా తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రశ్నించే హక్కు మీకు ఎంత అయితే ఓటేసే హక్కు ఉందో అలా ప్రశ్నించే హక్కు కూడా మీకు అందరికీ ఉందని ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే స్పందించి ఈ రోడ్డు పూర్తి అయ్యే వరకు ఈ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా ఇక్కడ ధర్నా ఏటి, ఉద్యమాలేటి, ఇక్కడ నిరాహార దీక్ష చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారని నేను మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాను.
Thank you అమ్మా, thank you. ఇది పరిస్థితి. ఇక్కడ మనం సాక్షాత్తు కేవలం ప్రజలు అలాగే ప్రజా ఉద్యమకారులు వీళ్ళే కాకుండా నాయకులు కూడా ఎవరైతే ఎంపీపీ ప్రెసిడెంట్లు ఇలా ఉన్నారో ఏజెన్సీ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే గతంలో 5 గ్రామాలకు సంబంధించిన యువత మొదలు పెట్టారు. అలాగే మళ్ళీ ఇప్పుడు ఏజెన్సీ ప్రాంతాల నుంచి వీరికి మద్దతుగా ఏలేశ్వరం, రమణయ్యపేట, రాయవరం ఇటు నుంచి కూడా ప్రజలు భారీగా ఇక్కడికి చేరి మద్దతు ఇవ్వడం జరుగుతుంది. మరొక మహిళ ఉన్నారు, ఆవిడని అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
నమస్తే అండి, నా పేరు సుండ్రు లోవలక్ష్మి, బడదనంపల్లి ఎంపీటీసీ అండి, రాజవొమ్మంగి మండలం అండి. ఏలేశ్వరం నుంచి మొత్తం వైరామవరం, గంగవరం, అడ్డతీగల, రాజవొమ్మంగి మొత్తం మండలాలు మొత్తం ఈ ఏలేశ్వరం నుంచి మనం వెళ్ళవలసి వస్తుందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా అంటే వేలాది మంది, ఒక్కొక్క గ్రామానికి 2,000 మంది చూసుకున్న వేలాది మంది కూడా ఈ ఏలేశ్వరం రూట్కి వెళ్ళాలి. ప్రతి హాస్పిటల్కి పేషెంట్లు వెళ్ళినా కూడా ప్రతి ఒక్కరికి రిపేర్ ఏలేశ్వరం రాస్తారండి మాకు. ప్రతి ఒక్కళ్ళు ఈ 15 సంవత్సరాల నుంచి కూడా ఎన్నో యాక్సిడెంట్లు అయినాయండి, ఎంతో మంది చచ్చిపోయారు. వాళ్ళకి మరి సానుభూతి ఎంత చేసినా మనకి ఇది లేదండి. ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి అండి ఇదంతా. ఎందుకంటే మేము ఇన్ని ప్రాణాలు పోయినా సరే ప్రతి ఒక్కళ్ళు పట్టించుకోవాలండి. ప్రభుత్వం ఎలాంటప్పుడు వస్తుందండి? ఓట్లు వేసేటప్పుడు ప్రతి ఒక్కళ్ళు మేము ఇది మీకు రోడ్లు వేసేస్తామా, మీకు ఇది డెవలప్ చేసేస్తామా, అది డెవలప్ చేసేస్తామని ప్రతి ఒక్కళ్ళు ఆ రోజు ఓట్లాడే
మీరు ఏ గవర్నమెంట్లో ప్రెసిడెంట్ అయ్యారమ్మా, ఎవరి మద్దతుతో?
వైఎస్ఆర్ అండి.
ఓకే, ఇది పరిస్థితి మనం చూసాం కదా. ఇక్కడ వైఎస్ఆర్సీపీ అలాగే ప్రజా సంఘాలు అలాగే టీడీపీ అలాగే బీజేపీ కూడా సాక్షాత్ ఈ రోడ్డు మీద ఉద్యమం చేయడం జరుగుతుంది. ఇప్పటికే చాలా టైం అవడం వల్ల వీళ్ళందరూ కూడా అసలు లెగిసే ప్రసక్తి అయితే లేదు. ఇక్కడ ఖచ్చితంగా ప్రభుత్వ అధికారులు అలాగే పాలకపక్ష నాయకులు వచ్చి హామీ ఇస్తేనే కానీ లెగిసేది లేదని చెప్పేసి అంటున్నారు. ఇప్పటికే అడ్డతీగల మండలానికి సంబంధించిన పోలీసు, అటు ఏలేశ్వరానికి సంబంధించిన పోలీసు కూడా మోహరించడం జరిగింది. అక్కడికక్కడ ట్రాఫిక్ ఇబ్బంది పడకుండా వాళ్ళు వెళ్లకుండా చేస్తున్నారు. కానీ ఇది ఒక వారం రోజుల పాటు కూడా వాళ్ళు వచ్చి హామీ ఇవ్వకుంటే మేము ఎక్కడే కూర్చుంటామని చెప్పేసి వీళ్ళు తెలపడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు కానీ రాకపోతే ప్రభుత్వ అధికారులు కానీ రెండు నియోజకవర్గాల ఎమ్మెల్యేలు కానీ రాకపోతే ఇక్కడ నుంచి కదిలేది లేదని చెప్పేసి వీళ్ళు భీష్మించడం జరిగింది. ఇప్పటికే పోలీసు రిక్వెస్ట్ చేయడం జరిగింది, అమ్మ దాని మీద తర్వాత మాట్లాడదాం లేకండి అని చెప్పేసి. కానీ వాళ్ళు వచ్చి హామీ ఇస్తేనే కానీ ఇక్కడ నుంచి లెగిసే పరిస్థితి లేదని చెప్పేసి వీళ్ళంతా భీష్మించి కూర్చోవడం జరిగింది. గిరిజనుల తరపున అధికార న్యూస్ కూడా అధికారులకు విన్నవించుకుంటుంది. Thank you very much. Cameraman Racharla రమేష్తో అధికార న్యూస్.